నేను నన్ను కన్నప్పుడు మా అమ్మ పురిటి నొప్పులు పడిన ఆ శబ్దం, ఆ అరుపులు, కేకలు నాకు వినే, నేను కడుపులో నుండి వినుండను. కానీ అమ్మ ఈ నొప్పులు వింటున్నానేంటి, భగవంతుడా మా అమ్మకి ఈ నొప్పులు ఎందుకు ఇస్తున్నావు, అసలు ఈ ప్రపంచంలో ప్రతి మనిషిని నువ్వే క్రియేట్ చేసావు కదా, ఎందుకు వాళ్ళకి బాధలు కలిగిస్తున్నావు, ఎందుకు మనుషులు చనిపోయేటప్పుడు కారు కారు గుద్దుకునో, ట్రాక్టర్ గుద్దుకునో, విమానాలు కూలిపోయో, రైలు గుద్దేసుకునో ఇలా ఎందుకు చనిపోవాలా? ప్రతి మనిషి చాలా మంచి పనులు చేస్తుంటాడే, ఆ టైంలో తీసుకెళ్ళచ్చు కదా, మా అమ్మను కూడా నువ్వు అలాగే తీసుకెళ్ళు అని మా అమ్మ ఐసీయూలో అలా ఊపిరి ఇలా అనుకుంటున్నప్పుడు పక్కన కూర్చుని ఒక పాట రాశాను, గీతం పాండది. ఇది మీ జీవితంలో, నేను చాలా యంగ్, నా జీవితంలో ఇది రాదని మీరు అనుకోవద్దు. అందరికీ ఒక రోజు ఇలా మనం దేవుణ్ణి ప్రార్థించే ఒక రోజు వస్తుంది. ముందే ఆలోచించుకుంటే ఇంకా మంచిదని నా ఉద్దేశం. మీరందరూ చప్పట్లు కొడితే అది పాడతాను నేను. ఒక భక్తుని ప్రార్థన వినవయ్య ప్రభు, మురళన్ని దయతో కనవయ్య ప్రభు, గోవింద స్మరణలో నన్నుండనిమ్ము, నా తుది శ్వాస నీది కానిమ్ము ప్రభు, నా తుది శ్వాస నీది కానిమ్ము ప్రభు. పుణ్యనదులలోన స్నానమాడునాడు, దివ్య క్షేత్రములు దర్శించునాడు, నా భక్తి నా నీడై ఉన్ననాడు, నా తుది శ్వాస నీది కానిమ్ము ప్రభు. నీ పూజకై పూలు కోయునప్పుడు, నీకై ప్రసాదము చేయునప్పుడు, నీ ధ్యానములో లీనమైనప్పుడు, నా తుది శ్వాస నీది కానిమ్ము ప్రభు. సజ్జనులతోన తిరుగువేళ, భజన గానంబులో మునుగువేళ, అధరాలపై చిరునవ్వు మెరయువేళ, నా తుది శ్వాస నీది కానిమ్ము ప్రభు.
గొంతులోకి ప్రాణంబు చేరు సమయాన, ఏ రోగము నన్ను తాకని తరుణాన, యముడు నా వైపు చూడని నిమిషాన, నా తుది శ్వాస నీది కానిమ్ము ప్రభు. వడివడిగా నా కొరకు నీ వచ్చునాడు, పరధ్యాసలో నన్ను నువ్వు మరువని నాడు, రాధమ్మ నీ తోడుగా వచ్చిన నాడు, నా తుది శ్వాస నీది కానిమ్ము ప్రభు. నిన్ను నమ్ము ఒక భక్తుని వెర్రి కోరిక చేసుకోవయ్య నా కొరకు క్షణమైన తీరిక, అందుకోవయ్య ఈ ఆత్మీయ గీతిక, నా తుది శ్వాస నీది కానిమ్ము ప్రభు. గోవింద స్మరణలో మా అమ్మను ఉండనిమ్ము, అమ్మ తుది శ్వాస నీది కానిమ్ము ప్రభు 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 ప్రభు.